నల్లచెరువు ప్రజలందరికీ మొదటిగా క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు చర్చిలో క్రీస్తు పుట్టుక అనే నాటిక ప్రదర్శించబడినది. దాంట్లో క్యారెక్టర్స్ వచ్చి మరియా యేసుప్రభు వారి యొక్క తల్లి, యోసేపు యేసుప్రభు వారి యొక్క తండ్రి. వీరికి ఈ వార్త తెలిపినది గాబ్రియేలు అనే దూత. ఈయన్ని దర్శించుకోవడానికి పామరులైన గొల్లల కాపరులు, మరి జ్ఞానులు అంటే ఘనులైన జ్ఞానులు ఆయన్ను దర్శించుకోవడానికి తారను చూసి ఆయన అనుసరించి తారను అనుసరించి ఆయన దర్శించుకోవడానికి వచ్చారు. అంటే యేసు ప్రభు వారు గనులకే కాదు, అంటే యేసు ప్రభు వారు గనులకు బీదవాళ్ళకని కాదు, కానీ అందరికీ ఆయన్ను దర్శించుకునే ఆ దర్శించుకొని ఆనందించవచ్చు. గనులు అంటే జ్ఞానులు, మంత్రుల దగ్గర ఉం- రాజు దగ్గర ఉండే జ్ఞానులు వస్తారు. మరి పామరులైన గొల్లలు కూడా యేసు ప్రభు వారిని దర్శించుకొని ఎంతో ఆనందంగా క్రీస్తు పుట్టుక ఇలా ముగించబడింది.